Hi friends, welcome to our channel Brindavanam it's my world. ఈరోజు కమ్మనైన పప్పుచారు సింపుల్గా ఎలా చేసుకోవాలో నేను మీకు చూపించబోతున్నానండి. చాలా బాగుంటుందండి. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుందండి. ముందుగా కావాల్సిన పదార్థాలు చూద్దాము. ఒక 4-5 పచ్చిమిర్చిని సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను సన్నగా పొడుగ్గా. ఒక 2 టమాటాస్ని సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. కొంచెం కరివేపాకు, వెల్లుల్లి, జీలకర్ర కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నాను. పోపు దినుసులండి. ఇప్పుడు పప్పుని మనం ముందుగానే ఉడికించి పెట్టేసుకోవాలి. నేను పప్పులోకి కొంచెం జీలకర్ర, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, చిటికెడంత పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నానండి. ఇది నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న పప్పు అండి, అందుకే ఇలా పొట్టు పొట్టు కనిపిస్తుంది మీకు. టేస్ట్ చాలా బాగుంటుంది పప్పు. ఇప్పుడు దీంట్లోకి పప్పు వేసేసుకుని మనం కాస్త మెదుముకోవాలి. పప్పు అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండే విధంగా మనం పప్పుని మెదుము పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకున్నాను. దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. దాంట్లో పోపు దినుసులు టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చి వేసుకున్నానండి. అవి వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు యాడ్ చేసి ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం వెల్లుల్లి, జీలకర్రని కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చక్కగా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేశాను. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న 2 టమాటోస్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసి బాగా కలుపుకోవాలి. టమాటోస్ అనేవి మెత్తగా మగ్గిపోవాలండి. చూడండి, టమాటో అనేది మెత్తగా మగ్గిపోయింది కదా, ఇంకాసేపు దీన్ని మగ్గనివ్వాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే చింతపండు గుజ్జు రసం తీసి పెట్టుకున్నానండి. ఆ చింతపండు రసాన్ని యాడ్ చేస్తున్నాను. ఇలా చింతపండు రసం యాడ్ చేసిన తర్వాత అంత బాగా ఒకసారి కలుపుకొని మనము ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పప్పు ఉంది కదండి, ఆ పప్పుని కూడా ఇప్పుడు దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా పప్పు అంతా యాడ్ చేసేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని మనకి కన్సిస్టెన్సీ చూసుకోవాలి. చిక్కగా అనిపిస్తే ఇంకాస్త కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఎలాగో మరిగిన తర్వాత పప్పు దగ్గర అవుతుంది, అంటే కొంచెం చిక్కబడుతుంది కదా, అందుకే కొంచెం వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని అంత బాగా ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు కొన్ని ఆనియన్స్ని సన్నగా పొడుగ్గా, ఒక ఆనియన్ సన్నగా పొడుగ్గా కట్ చేసి వేస్తున్నానండి. ఇలా వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. అందుకే ఇలా పైనుంచి ఆనియన్స్ వేసేసుకొని ఇంకా మనం మూత పెట్టేసుకొని ఒక 5 to 10 minutes దీన్ని మరగనివ్వాలండి పప్పుచారుని. 10 మినిట్స్ తర్వాత చూడండి చక్కగా మరుగుతుంది కదా పప్పు. ఇప్పుడు దీంట్లోకి చిటికెడు అంటే చిటికెడు ధనియా పౌడర్ వేసానండి. ఒక టీ స్పూన్ జీలకర్ర మెంతుల పౌడర్ వేసాను ఫ్లేవర్ కోసం. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మనం చూడండి పప్పు చిక్కబడుతుంది కదా. ఇంకో 5 మినిట్స్ మూత పెట్టి మరిగించేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత చూస్తే మన పప్పు అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు దీంట్లోకి చివరిగా కొంచెం కరివేపాకు రెబ్బలు అలాగే వేసేసుకోవాలండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel and support me. Thank you for watching my video.